లోక్సభ ఎన్నికల తొలి విడత నోటిఫికేషన్ విడుదలైంది. తొలి విడతలలో కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి ఏకైక లోక్సభ స్థానంకు పుదుచ్చేరి ఎన్నికల శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. లోక్సభ ఎన్నికల తొలి విడత నోటిఫికేషన్ విడుదలైంది. తొలి విడతలలో కేంద్రపాలిత ప్రాంతం పుదుచ్చేరి ఏకైక లోక్సభ స్థానానికి పుదుచ్చేరి ఎన్నికల శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. నోటిఫికేషన్ విడుదలతో నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. అయితే తొలి రోజు ఒక్క నామినేషన్ కూడా దాఖలు కాలేదు. ఈ నామినేషన్లను రాష్ట్ర వ్యాప్తంగా కేవలం పుదుచ్చేరి కలెక్టరేట్లో మాత్రమే సమర్పించాలి. నామినేషన్ల స్వీకరణకు ఇరవై ఏడున తుది గడువుగాను, ఇరవై ఎనిమిదిన నామినేషన్ల పరిశీలనగాను, ముప్పైన నామినేషన్ ఉపసంహరణకు తుది గడువుగా నిర్ధారించారు. ఏప్రిల్ పంతొమ్మిదిన తొలిదశ పోలింగ్, జూన్ నాలుగున ఓట్ల లెక్కింపు చేయనున్నారు. ఎన్నికల నిర్వహణకు పుదుచ్చేరి, కారైకాల్, మాహే యానాం ప్రాంతాల్లో పుదుచ్చేరి ఎన్నికల శాఖ ఏర్పాట్లు చేస్తోంది.